ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఆస్తమాతో దీర్ఘకాలికంగా బాధపడేవారికి, రకరకాల లంగ్ ఇన్ఫెక్షన్స్తో బాధపడేవారికి, నిమోనియా లాంటి సమస్యలతో బాధపడేవారికి వాము ఆకు చాలా చాలా హెల్ప్ చేస్తుంది. వాము ఆకులో ఉండే థైమాల్ మరియు కార్వకాల్ అనే కెమికల్ కాంపౌండ్ స్పెషల్గా ఈ ఆస్తమా, నిమోనియా, బ్రాంకైటిస్ సమస్యలతో బాధపడేవారికి లంగ్స్లో సహజంగా హిస్టమిన్స్ అనేవి ఎక్కువ తయారవుతూ ఉంటాయి. ఆ హిస్టమిన్స్ యొక్క ఉత్పత్తి తగ్గించటానికి ఈ వామాకులో ఉండే ఈ కెమికల్స్ బాగా ఉపయోగపడతాయి. హిస్టమిన్స్ ఎంత తగ్గితే లంగ్స్లో ఇరిటేషన్ అంత తగ్గుతుందన్నమాట. లంగ్స్లో గాలి గొట్టాలు, ఆ గాలి గొట్టాల చివర్లో గాలి తిత్తులు ఉంటాయి కదా, ఇప్పుడు మీకు కనపడుతున్నాయి చూడండి ఇక్కడ గాలి గొట్టాలు, గాలి తిత్తులు. ఈ గాలి తిత్తుల్లో హిస్టమిన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అయినప్పుడు శ్లేష్మాలు ఎక్కువ తయారవుతాయి. శ్లేష్మాలు ఎక్కువ తయారైతే ఆస్తమా, దగ్గు ఇలాంటి ఎక్కువ రోజులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అందుకని ఆ హిస్టమిన్స్ని తగ్గించి ఆ గాలితిత్తుల్లో శ్లేష్మ ఉత్పత్తిని తగ్గించడానికి వాము ఆకు అద్భుతంగా ఉపయోగపడుతుంది. వాము ఆకుని మామూలుగా మనం ఎక్కడన్నా ఒక చిన్న పిల్ల మొక్క తెచ్చుకుని వామాకు కాడతో దాన్ని గుచ్చితే శుభ్రంగా పెద్ద పెద్దగా అయిపోతుంది, బాగా దుబ్బులు దుబ్బులుగా వచ్చేస్తుంది. మనం ఆకులు అట్లా గిల్లుకుంటూ ఉంటే మళ్ళీ కొత్త ఎగురు వచ్చేస్తూ ఉంటుంది అనమాట. కుండీల్లో వామాకు పెట్టుకోండి, చాలా బాగా ఉపయోగం. క్రానిక్ ఆస్తమాతో బాధపడే వారందరిళ్ళల్లో వామాకు ఉంటే చాలా మంచిదన్నమాట. మరి దీనితో పాటు ఇంకొక లాభం ఉంది. లంగ్స్లో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉన్నప్పుడు శ్లేష్మాలు ఎక్కువ తయారవుతాయి కదా, అలా ఉన్నప్పుడు మన శరీరంలో రక్షణ వ్యవస్థలో భాగమైన న్యూట్రోఫిల్స్ కణాలు ఆ ఇన్ఫ్లమేషన్ ఉన్న చోట ఎక్కువ దాడి చేస్తుంటాయి. దానివల్ల ఇంకా కాస్త ఇబ్బంది, ఇరిటేషన్ పెరుగుతుందన్నమాట. ఆ న్యూట్రోఫిల్స్ దాడిని తగ్గించడానికి కూడా వామాకు ఉపయోగపడుతుందని రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో Mashhad University of Medical Sciences Iran వారు వామాకు ఆస్తమా, బ్రాంకైటిస్, నిమోనియా ఇట్లాంటి lungs సంబంధమైన సమస్యలు ఉన్న వారికి అద్భుతంగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా వీళ్ళని నిరూపించారనమాట. కాబట్టి ఇలాంటి వామాకుని అలాంటి వామాకుని ఎలా ఉపయోగించుకుంటే మంచిదంటే వామాకుని రోటి పచ్చడిలాగా చేసుకోవచ్చు. వామాకుని మీరు నీళ్ళల్లో వేసి మరిగించి ఆ నీళ్ళని కాస్త తేనె కలుపుకొని కషాయంలాగా త్రాగొచ్చు. రెండు రూపాయలు ఇట్లా వాడుకోవచ్చు. వామాకుని మనం వంటల్లో కూడా వాడుతూ ఉంటాం, మంచి సువాసన వస్తూ ఉంటుంది అనమాట. అలాగని ఏదో ఒక రూపంలో వామాకుని రోజు ఊరికి ఆ ఆకులు కనుక మనం ఉపయోగించగలిగితే ఇలాంటి లాభాలు లంగ్స్లో పొందటానికి అవకాశం ఉందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.